హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది, పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈరోజు మన ముందు ఒక గొప్ప సింగర్ని నేను చెప్పనవసరం లేదు, ఎందుకంటే అంత బాగా తన పాటలు కానీ తన గొంతు కానీ ఎంత అద్భుతంగా ఉంటది అని అంటే, సమాజం పట్ల అవగాహన కలిగి సమాజం కోసం ప్రతిక్షణం తన వంతు బాధ్యతగా తన పాటలతోటి మార్పు తేవాలని, సో అలాంటి పాటలు రాసుకుంటూ పాడుకుంటూ ఉండే పర్సన్ కాదు, సమాజం పట్ల అలా పాడే గొప్ప గాయకుడు మన ముందున్నారు. సో మరి తన పాటలు ఏంది, తన ఎలాంటి పాటలు రాశారు, మనందరి కోసం, మన ప్రేక్షకులందరి కోసం వినిపించడానికి సిద్ధంగా ఉన్నారు. నమస్కారం బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నాను. బాగున్నారా మేడం మీరు?
చాలా బాగున్నాం.
ఓకే.
మీ కాకరవాయ గ్రామం నుండి గంగరాజన్న మా స్టూడియోలో అడుగు పెట్టారు.
అవును,
సో మాకు ఇక్కడికి మా స్టూడియోకి రావడం మీరు కాకరవాయ గ్రామం నుండి మాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు కూడా సంతోషంగా ఉంది మేడం, చాలా చాలా సంతోషంగా. ముందుగా ఈ అవకాశాన్ని, గొప్ప అవకాశాన్ని కలిగించినటువంటి RLR మీడియాకు నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
మీకు కూడా
అలాగే వ్యాఖ్యాతగా మీ యొక్క వాగ్దాటితోటి అందరినీ పరిచయం చేసుకుంటూ వాళ్ళ యొక్క ప్రతిభని వెలికి తీస్తున్నటువంటి మీకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే నాకు ఈ అవకాశం అంటే ఈ RLR మీడియాని పరిచయం చేసినటువంటి నాకొక్కడికే కాదు, మా ఊరి యొక్క కళాకారులకు కూడా పరిచయం చేసినటువంటి వ్యక్తి గంగరాజు, ప్రముఖ సింగర్ అతడు కూడా.
చాలా
ఆయన యొక్క చొరవతోటి మా ఊరంతా కూడా కళలతో నిండిపోయినటువంటి ఊరిని కళామ తల్లికి చేర్చినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా గంగరాజు ఇప్పుడు మారిపోయాడు. కాబట్టి ఆయనకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమాన్ని, ఈ RLR మీడియాని ఆదరిస్తున్నటువంటి ఈ ప్రేక్షక మహాశయులకు కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుకు సాగుతాం.
మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you, thank you madam.
ఎందుకు అని అంటే ఇంత అద్భుతంగా మీ వాక్చాతుర్యం ఉంది, మీ పదాల కూర్పు ఇంత బాగా చెప్పినందుకు మా RLR media నుంచి మా తరపున మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.
సో సార్, మొట్టమొదటిగా మీరు ఒక పాటలు బాగా రాశారంట. ప్రతి క్షణము ఆ పాటలు అనేవి మన మానవ జీవితానికి కొంతలో కొంత మార్పు చేర్చాలి, మార్పు కలగాలనే ఉద్దేశంతో మీ పాటలు ఉంటాయని నేను విన్నాను. సో మొట్టమొదటిగా మన RLR media ప్రేక్షకుల కొరకు మీ మధురమైన గొంతుతో అద్భుతమైన పాటని వినిపించండి.
ఓకే మేడం, నేను ఇలాంటి వేదిక నాకు మొదటిసారిగా దొరికింది. ఇలా ఈ మొదటిసారి వేదిక అనేది దొరికినప్పుడు ఆ పాటతోటే మొదలెడదామని ఆ పాటను అనేది రాసుకోవడం జరిగింది. ఆ పాటతో ఇప్పుడు మనం మొదలు పెడదాం.
అంతే, పాట మీదనే పాట.
ఆ పాట మీదనే పాట.
ఓకే,
పాటమ్మ నేను వస్తున్నా, పాటమ్మ నేను వస్తున్నా, నీ పాదాల ప్రణమిల్లి ఆరాధిస్తున్నా. పాటమ్మ నేను వస్తున్నా, నీ పాదాల ప్రణమిల్లి ఆరాధిస్తున్నా. చల్లంగా దీవించు పాటమ్మా, నన్ను చల్లంగా దీవించు పాటమ్మా, నీ గొంతుకు రాగామవుతున్నా, నీ గొంతుకు రాగామవుతున్నా. స్వరాల కల్పన చేసి రాగాల పల్లకి ఎక్కి, స్వరాల కల్పన చేసి రాగాల పల్లకి ఎక్కి, పల్లె తల్లి ఎద సవ్వడి తెలిపి, జానపదుల బాని సందడి మోసి, నీ ఒడిలో నవ్వు ఎలా ఊగుతా, నా మదినున్న పాటలు పాడుతా. పాటమ్మ నేను వస్తున్నా, నీ పాదాల ప్రణమిల్లి ఆరాధిస్తున్నా, నీ పాదాల ప్రణమిల్లి ఆరాధిస్తున్నా. అమ్మ పాడే జోల పాట ప్రేమనంత కలిపే గోరు ముద్ద, అమ్మ పాడే జోల పాట ప్రేమనంత కలిపే గోరు ముద్ద, నాన్న చెప్పే బతుకు మాట ధైర్యం ఎంతో చూపే మనసు పాట, నా బతుకంత మాటలు వల్లుతా, నా బతుకంత మాటలు వల్లుతా, దీన బతుకుల్లో వెలుగులు పంచుతా. పాటమ్మా ఓ పాటమ్మా, పాటమ్మ నేను వస్తున్నా, నీ పాదాల ప్రణమిల్లి ఆరాధిస్తున్నా. కురిసేటి వాన సినుకు చిందేసి ఆడి పాడేవు, కురిసేటి వాన సినుకు చిందేసి ఆడి పాడేవు, సేను సెలకల్లా తిరిగేటి గానమా, సేను సెలకల్లా తిరిగేటి గానమా, రైతు కన్నుల్లో ఆనంద రాగమా. పాట సినుకును నేనై తిరుగుతా, పాట సినుకును నేనై తిరుగుతా, నీ గుండెను పాటతో నింపుతా. పాటమ్మా ఓ పాటమ్మా, పాటమ్మ నేను వస్తున్నా, నీ పాదాల ప్రణమిల్లి ఆరాధిస్తున్నా, నీ పాదాల ప్రణమిల్లి ఆరాధిస్తున్నా.
ఫస్టే మొట్టమొదటిగా పాట మీదనే మీరు పాట పాడారు. సో ఎంత బాగా రాసుకున్నారు ఈ పాట, మీరే రాసుకున్నారు కదా?
నేనే రాసిన మేడం.
సో ఈ పాట అసలు మీకు ఎందుకు రాయాలనిపించింది? పాట మీద పాట ఎందుకు రాయాలనిపించింది?
పాట అంటే కళ అంటే అభిమానంతో ఆ పాటలు అనేవి నేర్చుకోవడం జరిగింది. నేర్చుకున్న తర్వాత ఇలాంటి ఒక వేదిక కోసం ఎదురు చూశాను. అలాంటి తరుణంలో ఇప్పుడు ఈ అవకాశం వచ్చింది. ఇలా ఈ అవకాశం రావడానికి ముందుగా నేను ఒకవేళ అలాంటి అవకాశం ఇలాంటి అంటే ఈ వేదిక అనేది దొరికినప్పుడు ఎలా స్టార్ట్ చేయాలనేది నేను అనుకొని ఊహించుకొని అంటే నాకు నచ్చినటువంటి ఒక ప్రముఖ జానపద గాయకులు పాటమ్మతోటే రాంబాబు, పాటమ్మతోటే ప్రాణం నాకు అనేటటువంటి ఆ పాటతోటే ఆయన తన యొక్క కళని పరిచయం చేసిండు.
ఓకే,
అదేవిధంగా బాలుకే అసుర, ఆయన కూడా పాట గురించి తన మొదటి పాటని పాట గురించే రాసి పాడి ప్రముఖ గాయకుడిగా మారిపోయిండు.
అవును,
అలా ఆ ఇద్దరి యొక్క ప్రేరణ అనేది నా మీద ప్రభావాన్ని చూపి నేను కూడా అదే మార్గంలో వెళ్ళాలని పాటను రాసుకోవడం అనేది జరిగింది.
సూపర్. మంచి మెయిన్ మెయిన్ సింగర్స్ తీసుకొని మీరు స్ఫూర్తిగా తీసుకొని పాట రాశారు. మీ పాట లిరిక్స్ చాలా గుండె నిండా పాటలు, రైతు కన్నీళ్ళు, అసలు పాదాల చెంతకు వస్తున్న నిజంగా మనం ఎంత పని చేసినా, ఎంత అలసిపోయినా పాట వినుకుంటూ పని చేసుకున్నా, లేకపోతే మనం అలసిపోయినప్పుడు ఆ పాట విన్నా నిజంగా అసలు ఎంత రిలీఫ్ ఉంటదంటే మనిషికి.
Thank you madam.
ఇంకా మంచి పాట ఒకటి మనం వినుకుంటూ ఉంటే అసలు ఒక స్వర్గంలోకి పోయినట్టు ఉంటది. సో అంత మంచిగా మీరు పాట మీద పాట పాడేసిరు. సో సూపర్ అండి.
Thank you madam, thank you.
Next మరి మరొక పాట మీ నోట ఎలాంటి పాట పాడదాం అనుకుంటున్నారు?
అయితే సాధారణంగా నాకు ఆ పాటలు అనేవి పెన్నుతో పెట్టిన విద్య, అంటే వెన్నతో పెట్టిన విద్య అంటారు. అలాగే ఈ పాటలు రాయడం కానివ్వండి, మంచి మంచి మాటలు రాయడం కానివ్వండి, కవితలు ఇలాంటివి అనేవి నాకు పెన్నుతో పెట్టిన విద్య అని చెప్పేసి నేను అనుకుంటా. అంటే ఎవరి
పెన్ను పెన్ను పెన్నుతోట వెన్నతోట?
పెన్నుతో పెట్టిన విద్య అంటే పెన్ను పట్టినప్పటి నుంచి ఆ కళ అనేది రావడం.
పెన్నుతో పెట్టి. ఆహా, Okay okay
వెన్నతో పెట్టిన విద్య అనేది చిన్నప్పటి నుంచి నేర్చుకున్నది అన్నట్టు.
ఓకే.
దానిని ఆధారం చేసుకొని పెన్నుతో పెట్టిన విద్య, పెన్నుతో పెట్టిన
మీరు సొంతంగా రాయడం స్టార్ట్ అయిన కాంచి పెన్నుతో విద్య.
అంటే పెన్ను ఎప్పుడైతే పట్టుకుంటామో అప్పటి నుంచి మనం రాయడం అనేది నేర్చుకున్నాను.
ఓ బాబా,
పెన్నుతో పెట్టిన విద్య అని నేను భావిస్తూ ఉంటా.
ఓకే,
అంటే ఎవరి గురించి వాళ్ళు గొప్పగా పొగుడుకోవాలి, దాంట్లో తప్పేం లేదు. ఒక మేధావి చెప్తాడు, మనకి మనం ప్రచారం చేసుకోవడంలో తప్పు లేదు అని. అంటే మన గురించి ఎవరో ప్రచారం చేసేదానికన్నా మనకి మనం ప్రచారం చేసుకోవడంలో తప్పేం లేదు అని చెప్పి నాకు గురువు చెప్పిన మాటలు అవి. అంటే పెద్దలు ఏం చెప్పినా సరే నేను వాటిని ఆచరించే ప్రయత్నం చేస్తాను. వాటిని ఫస్ట్ తప్పులు తీసుకుంటా, తీసుకొని ఆ తప్పు నా దగ్గర ఉన్నటువంటి తప్పులైనా ఒప్పులైనా నేను వాటిని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తా.
సూపర్.
ఆ విధంగా ఇప్పుడు నేను ఈ వస్తూ వస్తూ నేను దేనికోసమైతే వెళ్తున్నానో ఆ వెళ్ళేటటువంటి ఆ అంశం గురించి నాలుగు మాటలు వస్తాయి మనసులో.
ఆ నాలుగు మాటల్ని పాట రూపంలో మారుస్తాను. నాలుగు మాటల్ని పాట రూపంలో మారుస్తా.
బాబా ఎంత
ఇప్పుడు మనం వచ్చేది ఇంటర్వ్యూ కోసమని వస్తున్నా, RLR MEDIA కోసం.
ఓకే.
అయితే ఆ RLR MEDIA కోసం వచ్చినప్పుడు మరి ఆ RLR MEDIA ఏం చేస్తుంది? సమాజంలో ఉన్నటువంటి కొంతమంది కళాకారుల్ని పరిచయం చేస్తుంది.
అవును
దానికోసం వాళ్ళందరూ కూడా ఆ టీం అంతా కూడా కష్టపడుతున్నారు.
అవును సార్.
అందుకోసం వాళ్ళ గురించి ఒక నాలుగు మాటలు గుర్తుకొచ్చినాయి, యాదికొచ్చినాయి. ఆ యాదికొచ్చినటువంటి మాటల్ని పాట రూపంలో రాయడం అనేది జరిగింది.
వా
ఆ పాటని కొంత వినిపిస్తా.
thank you so much.
RLR media మీద వీళ్ళు పడేటటువంటి ఆ శ్రమని గురించి, వాళ్ళు వెలికి తీసేటటువంటి కళల గురించి ఒక నాలుగు లైన్లు అనేవి వినిపించడానికి ప్రయత్నం చేస్తా.
Okay sir.
RLR media చూడు, RLR media చూడు, 64 కళలకు తోడు. RLR media చూడు, 64 కళలకు తోడు. మాటలు వల్లే మంజులక్క, మాటలు వల్లే మంజులక్క, పాటలు వినిపించే ప్రతి ఒక్కరి నోట. పల్లె పల్లెలు తిరుగుకుంటూ, పల్లె పల్లెలు తిరుగుకుంటూ, మట్టినున్న మాణిక్యాలను నీరుకుంటూ, పల్లె పల్లెలు తిరుగుకుంటూ, మట్టినున్న మాణిక్యాలను ఏరుకుంటూ, దాగి ఉన్న ప్రతిభను తీసి, దాగి ఉన్న ప్రతిభను తీసి కళామ తల్లికి చూపుతుండ్రు. వందనాలు వందనాలు RLR మీడియాకు, వందనాలు వందనాలు RLR మీడియాకు. మనసు విప్పి చెబుతున్నాను, మనసు విప్పి చెబుతున్నాను, అభినందన చందనాలు, అభినందన చందనాలు. అట్లా అనిపించింది మేడం, అట్లా రాశాను.
వందనాలు వందనాలు మీకు కూడా లింగేశ్వర్ గారు. మా RLR MEDIA మీద ఇంత బాగా పాట రాసిన మొట్టమొదటి వ్యక్తి మీరు. సో మా గురించి మీరు ఇంత అద్భుతంగా, ఇంత మంచి, ఇంత వాల్యుబుల్ పదాలతోటి పాట అల్లినందుకు, మీరు పాడినందుకు మా RLR MEDIA team మొత్తం తరఫున మేము ధన్యవాదాలు చెప్తున్నాం మీకు.
ధన్యవాదాలు. ఎందుకు అంటే నాకు మా ఊరు వచ్చారు, మీ టీం అంతా కూడా మా ఊరు వచ్చారు.
అవును.
మా ఊరు వచ్చి మా ఊర్లో ఉన్నటువంటి అనేక మంది కళాకారుల యొక్క ఆ కళని లోకానికి పరిచయం చేశారు. ఒక కళాభిమానిగా, ఒక కళాకారుడిగా, సరే కళాకారుడిగా తర్వాత కానీ కళాభిమానిగా ఆ కళాకారులందరినీ కూడా ఒక వేదిక ద్వారా ప్రపంచానికి చూపెట్టినటువంటి, మా ఊరిని అంత గొప్ప స్థాయిలో నిలబెట్టినటువంటి మీకు నా తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ఆ అభినందనలు తెలపడం కోసమని ఆ లైన్లు నేను తీసుకోవడం జరిగింది.
Super super. నిజంగా కాకరవాయి గ్రామము అని పేరు పెట్టారు, కానీ నాకు ఆ గ్రామంలో తిరిగినాక వాళ్ళ ప్రేమలు, వాళ్ళ పాటలు, వాళ్ళ యొక్క పాటలు పాడాలనే ఉత్సాహం చూస్తుంటే అసలు వదిలిపెట్టట్లేరు. మాకు ఎంత బాగా చూసుకున్నారు అక్కడ మహేశ్వర్ వాళ్ళు కానీ, వాళ్ళు అన్ని రోజులున్నా ఎవ్వరు మాకు ఏ మాత్రం డిస్టర్బ్ చేయకుండా చాలా అంటే మేం పాడతాం మేం పాడతాం అని సో అందరు ముందుకు వచ్చారు.
అందరూ ముందుకు వచ్చారు.
నిజంగా కాకరవాయి గ్రామం కాదేమో, కలమ్మ తల్లి ఊరు పెడితే బాగుండేమో ఆ ఊరు పేరు అనిపించింది నాకు. నిజంగా అంతమంది సింగర్స్ ఆ గ్రామంలో ఉండడం నిజంగా ఆ కాకరవాయి గ్రామ ఏ జన్మల పుణ్యము ఆ గ్రామం.
కాకరవాయికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అతిథులు చాలా మనస్ఫూర్తిగా ఆతిథ్యాన్ని స్వీకరిస్తారు. మేము గత ఏప్రిల్లో దొడ్డి కొమురయ్య విగ్రహావిష్కరణ చేశాం. దాంట్లో భాగంగా పృథ్వీరాజ్ యాదవ్ గారు కూడా వచ్చారు అక్కడికి విగ్రహావిష్కర్తగా.
ఓకే.
ఆయన కూడా అదే మాట అన్నారు, అంటే కాకరవాయిని కాకరకాయ నేను గుర్తు చేసుకున్నా, కాకరవాయి అంటే కాకరకాయ చేదుగా ఉంటుందని. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది కాకరవాయి కాకరలో ఉన్నటువంటి చేదుతనాన్ని తీసేసి మనుషుల యొక్క తీయదనాన్ని నింపిందని చెప్పేసి ఆ పృథ్వీరాజ్ అన్న తన యొక్క అద్భుతమైనటువంటి గొంతుతో వినిపించారు.
వా, నిజంగా పృథ్వీరాజ్ అన్న మాటలు గాని పాటలు గాని వింటే అసలు ఎవరికైనా అరికాల నుండి ఇక్కడి వరకు హెడ్ వరకు అసలు రోమాలు నిక్కబొడుస్తాయి.
అవును. రోమాలు. అవును.
అంత పాట పట్టుదల, మాట వాక్చాతుర్యం, ఆయన యొక్క ప్రతి క్షణం చేసే సామాజిక మార్పుల కోసం ఎంత బాగా అనిపిస్తుంది.
అవును.
మేము కూడా కాకరవాయి గ్రామం అనేది మాకు ఎన్నిసార్లు విన్నా అసలు అది నోటెడ్ కాదు. మేము కూడా మా ప్రొడ్యూసర్ కానీ మా డిఓపి గారు కానీ మేము ముగ్గురం ఆ ఊరు పేరు సరిగ్గా గుర్తుకుండాక కాకరకాయ కాకరకాయ అనేది కాకరకాయ, నిజంగా కాకరకాయ అనుకొని తర్వాతకి అసలు నిజంగా ఎంత మంచి ప్రేమలు.
అవును. కాకరకాయ అందరు కూడా అట్లనే అంటారు.
మేము వచ్చేటప్పుడు అయితే ప్రతి ఒక్కరు ఏడ్చిర్రు అసలు. మేము ఆ వెహికల్ అన్ని ఒక 5 days అక్కడ స్పెండ్ చేశాము.
అవును.
వచ్చేస్తుంటే మా వెహికల్ చుట్టూ ఒక 100 మెంబర్స్ గ్యాదర్ అయ్యారు. మేము వెళ్తున్నామంటే నిజంగా ఒక ఆడపిల్ల వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతే ఎంత బాధపడతారో మేము వెళ్తుంటే అంత బాధ అనిపించింది అంటే నిజంగా మీద పడి ఏడ్చారు అసలు. ఎంత నాకు ఫస్ట్ టైం ఒక ఊరికి వెళ్తే అంత ప్రేమ, అంత అనురాగం నిజంగా ఆ ఊరు నుంచి వచ్చినప్పుడు ఇప్పటికీ ఆ ఊరు మర్చిపోలేను నేను, ఇప్పటికీ మర్చిపోలేను అంత ప్రేమను పంచిన ఆ ఊరిని.
అంత బాగా.
మళ్ళీ సెకండ్ టైం వెళ్ళినా కూడా అసలు అదే విధంగా అసలు ఇంకా నేను వర్ణించలేను. ఆ వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి, అసలు నేను తర్వాతకి ఎప్పుడైనా దాన్ని ఒక వీడియో చేసి చూపిస్తాం మేము. అంత నేను చెప్పడం కాదు, ఎందుకంటే ఎవరైనా గొప్ప చెప్పుకుంటారేమో అనుకుంటారు, కానీ వాళ్ళు పంచిన ప్రేమలు అలాంటి ప్రేమలు.
అవును.
అక్కడ మహేష్ సార్ వాళ్ళు ఎస్పెషల్లీ మాకు చాలా బాగా చూసుకున్నారు. అక్కడ ఒక అమ్మ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళంతా మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా మాకు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిరు ఆ ఊరికి వెళ్తే.
అందుకోసమే కల్లా కపటం కనరాని కాకరవాయి తన పేరు, కల్లా కపటం కనరాని కాకరవాయి తన పేరు, మళ్ళీ మళ్ళీ యాదిలకొచ్చే రూపం తనకుండు అని నా ఊరి యొక్క గొప్పతనాన్ని వర్ణించేటటువంటి ప్రయత్నం కూడా జరిగింది.
అవునా? ఓకే.
అట్లా అట్లా చాలా
పాట రాసారా? గ్రామం మీద కూడా రాసారా మీరు?
రాసినా మేడం, రాసాను.
ఒకసారి పాడతారా మరి?
కానీ